బీరకాయ కూరకి తిరగమాత పెట్టానండి. బీరకాయ ముక్కలు కోసుకొని బండిలో తిరగమాత పెట్టాను. కరివేపాకు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు. ముందు ఉల్లిపాయ వేసుకున్నాను ఫస్ట్. తిరగమాత కాలితే, తిరగమాత కాలినాక ఉల్లిపాయ వేసుకున్నాం. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకున్నాం కొంచెం. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత బీరకాయ ముక్కలు వేసుకున్నాం. బీరకాయ ఉల్లిపాయ కలిపేస్తే బాగుంటుంది కూరకి. ఉడుకుతుందండి అది కొద్దిసేపు. అమ్మా వస్తాను. బీరకాయ కూర పొయ్యి మీద వేసా, ఉడుకుతూ ఉంది. లాగేటప్పుడు అది పట్టింది అంటున్నా.
ఏం అర్థం కాదు. పడుకునేటప్పుడు ఏం లేదు. రాత్రి లేదు. తెల్లారి ఇంట్లో.
అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుందండి బీరకాయ కూర, సూపర్గా ఉంటుంది. బీరకాయ కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.